నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ కార్పొరేటర్ కప్పిర శ్రీనివాసులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్లపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి అన్న మాటే లేదని విమర్శించారు. నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసిందంతా నేనేనని అనిల్ చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. టెండర్లు పిలిచి క్యాన్సిల్ చేసిన మహానుభావుడివి నువ్వు అంటూ అనిల్పై సెటర్లు వేశారు.
ఇటీవల కాలంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని, అటు లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తన ఇష్టారాజ్యంగా నోటికి అదుపు లేకుండా విమర్శించడం జరిగింది. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎటువంటి డెవలప్మెంట్ జరిగి ఒక బటన్ నొక్కడం తప్ప నవరత్నాల పేరున నవ మోసాలతో ఈ రాష్ట్రాన్ని 4 సంవత్సరాల 10 నెలలు నువ్వు పాలించావు. ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా? లేదంటే బీసీలకి సబ్ప్లాన్స్ లోన్స్ ఏమైనా ఇచ్చున్నారా? లేదంటే 56 కార్పొరేషన్ ఏర్పరుచున్నావు, 56 కార్పొరేషన్కి ఏమైనా నిధులు ఏర్పడినాయా? ఏమీ లేదు. తెలుగుదేశం పాలనలో విపరీతమైన అభివృద్ధి జరిగింది గత 2014 నుంచి 2019 వరకు. అందులో భాగంగానే నెల్లూరులో టిడ్కో ఇల్లు శ్రీ పొంగూరు నారాయణ గారు దరిదాపుల 43,000 ఇల్లు ఈ నగరంలో కట్టిస్తే వాటికి కంప్లీట్గా 80% కంప్లీట్ అయిన ఇల్లు కనీసం ఆ 20% కూడా ఇవ్వకుండా నువ్వు నిలిపేయడం జరిగింది. ఇది చాలదన్నట్టు మేము చెప్తున్నాం, పొంగూరు నారాయణ గారి పిల్లలో నెల్లూరు టౌన్లో ఉన్న పార్కులు చిన్న చిన్న పార్కులు కానించి పెద్ద పార్కుల దాకా డెవలప్మెంట్ జరిగినాయి. నీ హయాంలో ఏ పార్కులు డెవలప్మెంట్ చేసావు అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి నేను అడుగుతున్నాం. నెల్లూరు టౌన్లో అనిల్ కుమార్ యాదవ్ ఏ విధంగా అభివృద్ధి చేశాడు? నువ్వేదైనా చెప్పుకునేదానికి ఏముంటే బోడిగారి తోటకి ఏ రోజుకైనా వాడు చేరాలి కాబట్టి ఆ ఒక్క రోడ్డు మాత్రమే నువ్వు శుద్ధంగా వేసుకున్నావు. నెల్లూరు టౌన్లో ఎక్కడ నువ్వు సరైన వసతులు కల్పించలా, కాలువలు కట్టలా, రోడ్లు కట్టలా, బోడిగారి తోటకు మాత్రం పోయేదానికి రోడ్డు వేసుకున్నావు. అందరం బోడిగారి తోట పోవాలి కాబట్టి ఆ పోయేదారిలో నువ్వు శుద్ధంగా వేసుకున్నావు, ఏ రోజుకైనా వాడికి చేరాలి కాబట్టి అది మాత్రం నువ్వు చేసావని మేము తెలియజేస్తున్నాం. ఇది కాకుండా కుసుమ హరిజన లాంటి నవాపేట, అదేవిధంగా స్టోన్స్పేట, అదేవిధంగా బాలాజీ నగర్, ఏసీ నగర్, నెల్లూరు టౌన్లో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు నారాయణ గారు వేశారు, ఎండ్ టు ఎండ్ వేశారు. అదేవిధంగా నెల్లూరు టౌన్లో నారాయణ గారు చేసిన దాంట్లో కనీసం నువ్వు 25% అన్నా చేసావా? అది కూడా లేదు. మహా అంటే 10% చేస్తున్నావు. నువ్వు కూడా నేను చేశాను చేశానని చెప్తున్నావు. సర్వేపల్లి కాలువ నీ అనుచరుడికి ఇచ్చుకొని నువ్వు అది పూర్తి చేసావని నేను అడుగుతున్నా. కొన్ని వందల కుటుంబాలు నీట మునిగినాయి నెల్లూరు టౌన్లో. మరి దానికి సైడ్ వాల్ కడతారని చెప్పావు అనిల్ కుమార్ యాదవ్, అది ఏం కట్టలా. కానీ దాన్ని టెండర్ పిలిచేదానికి నీ అనుచరులకి ఇవ్వలేదని చెప్పి పిలిచిన టెండర్ని క్యాన్సిల్ చేసిన మ‌హానుభావుడు నువ్వు అనిల్ కుమార్ యాదవ్. నువ్వు కూడా అభివృద్ధి గురించి నువ్వు పోయి పల్నాడు పోయి మీసాలు చెప్తున్నావు. నెల్లూరులో ఇత్తడి, నువ్వు ఇత్తడి కన్నా ఘోరమైన వ్యక్తి నువ్వు. ఆడపోతే బంగారం అవుతుందా? ఆడ కూడా నువ్వు చెత్తే, ఇత్తడే నువ్వు ఆడ. ఆ ఇత్తడి కూడా చిల్లులు పడిన ఇత్తడి. నువ్వు సరైన బింది కాదు నాయనా. బంగారు కొండ, ఉజ్జాల దండ, వరాల మూట. అయ్యా అనిల్ కుమార్ యాదవ్, నీకు చెప్తున్నాం, నీ పీరియడ్లో, నువ్వు పీరియడ్లో ఎక్కడ అభివృద్ధి జరిగిందో చెప్పమని మేము మళ్ళా నీ అనుచరులు కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇది కాకుండా ముఖ్యంగా ఇటీవల కాలంలో కొంతమంది బీసీ నాయకులు మేము వైసీపీ తరపున ఎమ్మెల్యే సీట్లు ఇన్ని ఇచ్చాం, ఎంపీ సీట్లు ఇన్ని ఇచ్చామని చెప్తున్నారు. నెల్లూరు జిల్లాలో కందుకూరు ఇచ్చాం. ఈ రాష్ట్రంలో మీరు బలి పశువులు చేసేదానికి బీసీలకు ఇచ్చారు, కానీ ఏ ఒక్క చోట అభివృద్ధి చేసిన కార్యక్రమాలు లేదు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో వైసీపీ తరఫున పోటీ చేసేదానికి అభ్యర్థులు కరువై బీసీల్ని బలి పశువులు చేసేదానికి మీరు ఇస్తున్నారు తప్ప, గతంలో గవర్నమెంట్ పాలన చేసేటప్పుడు మీరు ఏ విధంగా బీసీలకు ఇచ్చారో ఒక నిరూపించమని చెప్తున్నాను. అదేవిధంగా 34% బీసీ రిజర్వేషన్ ఉంటే దాన్ని 24% కుదిస్తే నీ నోరు ఏడ పడిపోయింది, పక్షవాతం వచ్చిందా అని అడుగుతున్నా అనిల్ కుమార్ యాదవ్కి. నువ్వు బీసీ నాయకుడు కదా, ఎమ్మెల్యే కదా, నువ్వు రాష్ట్ర నాయకుడు కదా, బీసీ కోటాలో 10% కోతేస్తే నువ్వేం చేస్తావని చెప్పి మేము నిలేస్తున్నాం. ఇది కాకుండా దరిదాపులా 18,500 అంతే కదా, 16,500 మంది ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ వీళ్ళందరూ కూడా పదవులు కోల్పోవడం జరిగింది.
16,000.
ఆ రోజు నీ నోరు ఏడ పడిపోయింది అడుగుతున్నా. నువ్వు పోయి పల్నాడు పోయి మీసాలు తిప్పడం కాదు, నెల్లూరులో ఏం జరిగింది, ఈ రాష్ట్రంలో ఏం జరిగింది అని చెప్పి మేము అడుగుతున్నాం.
ఈ మధ్య సిద్ధం సభలు పెట్టి జగన్మోహన్ రెడ్డి జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారిని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే పరిపాటి అయిపోయింది. ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో ఏం చేశావో అది చెప్పుకొని ఓట్లు అడగాలే కానీ ఒక్క ఛాన్స్ అనే అధికారంలో వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నడ్డి విరిచిన వ్యక్తివి నువ్వు. ఈరోజు సిద్ధం సభలు పెట్టి మళ్ళా జనాల్ని మోసం చేయడానికి వస్తున్నావు. బీసీల్ని నమ్మించి 2019లో అధికారంలో వచ్చిన నువ్వు బీసీల మీద దాడులు దాదాపుగా రాష్ట్రంలో 75 మందిని అతి క్రూరంగా చంపిన దుర్మార్గుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, రాష్ట్రంలో 5,000 మందిని బీసీ నేతల్ని, తెలుగుదేశం పార్టీ నేతల్ని అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. బీసీలకు ఉన్న అన్ని సంక్షేమ పథకాలన్నీ రద్దు చేశావు. దాదాపుగా తెలుగుదేశం ప్రభుత్వంలో 34 పథకాలు అమలయ్యేది. ఆ 34 పథకాలని రద్దు చేశావు. దాంట్లోనే విదేశీ విద్య, కళ్యాణం, ఇది పెళ్లి కానుక, అన్ని రకాల చంద్రన్న బీమా, మొత్తం అన్ని పథకాలు రద్దు చేసిన ఘనత నీకే. ఈరోజు మళ్ళా బీసీల మీద లేనిపోని ప్రేమ ఒలకబోసి మళ్ళా బీసీలను ప్రలోభ పెట్టడానికి బీసీ సామాజిక బస్సు యాత్రల పేరుతోటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బీసీలని మోసం చేయడానికి మళ్ళా బస్సు యాత్రలు పెట్టి మోసం చేసి మళ్ళా ఓట్లు దండుకోవాలని వచ్చాం. ఆ బస్సు యాత్ర తుస్సుమన్నది, ఎక్కడ స్పందన లేదు. ఈరోజు రాష్ట్రంలో బీసీలందరూ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి ఛాన్స్ అని చెప్పి బీసీలు జనాభాలో సగం మంది పై ఉన్న బీసీలు నమ్మించి ఓటేసి ఈరోజు తెలుసుకున్నారు. మనకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీయే అండ. తెలుగుదేశం పార్టీ బీసీల యొక్క కుటుంబాల జీవన ప్రమాణాలు పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
బీసీల్ని వెన్నెముకగా ఉంచుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక్కసారి ఛాన్స్ అని మోసపోయారు. ఇక బీసీలు మోసపోయే పరిస్థితి లేదు. అంతేకాకుండా బీసీలకి ఉండే సంక్షేమ పథకాలన్నీ రద్దు చేయడమే కాదు, బీసీ సబ్ప్లాన్లో దాదాపుగా ఈ 5 ఏళ్లలో దాదాపుగా 76,000 కోట్లు దారి మళ్లించిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, కార్పొరేషన్లకు సంబంధించిన నిధులు, BC corporation, SC corporation, minority corporation, SC ST corporation మొత్తం నిధులను దారి మళ్లించి నీ పనికి మాలిన బటన్ నొక్కడానికి ఉపయోగించుకున్న దుర్మార్గుడు నువ్వు. ఇంత ఘోరంగా బీసీలని అనగదొక్కి బీసీల యొక్క వెన్ను విరిచిన జగన్మోహన్ రెడ్డి ఈ 2024లో బీసీలు తెలుసుకున్నారు. ఈరోజు బీసీలందరూ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు. నీకు 2024లో బీసీలందరూ, రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ, అట్లాగే నెల్లూరు జిల్లాలో జయహో బీసీ కార్యక్రమంలో ఉవ్వెత్తున జరిగింది. జయహో బీసీ కార్యక్రమంలో జయహో బీసీలో అందరినీ చైతన్యపరిచి మనం చేసిన పొరపాటు మళ్ళా చేయకూడదనే ఉద్దేశంతో ఈరోజు నెల్లూరులో ఉన్న బీసీ సోదరులందరూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండడానికి ముందుకొచ్చారు. అట్లాగే రాష్ట్రంలో కూడా ముందుకొచ్చారు. కాబట్టి 2024లో బీసీల యొక్క అండదండలతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జయకేతనం ఎగరేస్తుంది. అట్లానే నెల్లూరు జిల్లాలో ఉన్న, ఉమ్మడి జిల్లాలో ఉన్న 10కి 10 సీట్లు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఇది తథ్యం. కాబట్టి పత్రికాముఖంగా మేము చెప్పుకునేది ఏంటంటే, బీసీలు అమాయకులు కాదు, ఒక్కసారి మోసపోయారు, మళ్ళా మోసపోవడానికి సిద్ధంగా లేరు. మీ వైకాపా నాయకులు, వైకాపా ప్రభుత్వం అంతు చూసేదాకా కూడా బీసీలు నిద్రపోరని పత్రికాముఖంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరులకి, మా బీసీ నాయకు సోదరులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ.